My dear brothers and sisters, మీ అందరికీ కూడా ఆస్తికత్వంలో నాస్తికత్వం అనే ఈ టైటిల్ గురించి కొద్ది నిమిషాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, ఆస్తికులు నాస్తికులు అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆస్తికులు అంటే దేవుణ్ణి నమ్మేవారు, నాస్తికులు అంటే దేవుణ్ణి నమ్మనివారు. ఆస్తికులు అంటే ఆస్తి ఉన్నది అని నమ్మేవారు. నాస్తికులు అంటే నా ప్లస్ ఆస్తి, అంటే ఆస్తి అనేది లేదు, అంటే లేదా లేదా లేదు అని నమ్మేవారు, అంటే దేవుడు లేడు అని నమ్మేవారు. అయితే నాస్తికులు డైరెక్ట్గా బయటికి చెప్పుకుంటారు ఏంటంటే దేవుడు లేడు అని. ఆస్తికులు అన్నవారు దేవుడు ఉన్నాడు అని అంటారు, కానీ ఉన్నాడు అని అంటారు, నమ్మినట్టు ఉంటారు, నమ్ముతూ ఉంటారు, కానీ దేవుణ్ణి నిజంగా నమ్మరు. ఎందుకు అని అంటే వీళ్ళకి దేవుణ్ణి యాక్చువల్గా చెప్పాలంటే నాస్తికుడు దేవుడు లేడు అంటాడు కాబట్టి ఆ వ్యక్తికి మతం అనేది లేదు. నాస్తికులకు ఒక మతం, ఒక రిలీజియన్ అనేది ఉండదు. ఆస్తికులు అన్న వాళ్ళకి రిలీజియన్ ఉంటుంది, మతం ఉంటుంది, ఆ మతానికి ఒక దేవుడు ఉంటాడు. కానీ వీళ్ళు నిజంగా దేవుడు ఉన్నాడు అని నమ్మితే మతం అనేది మార్చుకోరు, మొట్టమొదటి సంగతి. కానీ వీళ్ళు దేవుడు ఉన్నాడు అని నమ్ముతూనే మతం మారిపోతూ ఉంటారు. ఎందుకు మారుతూ ఉంటారు చెప్పండి? ఒక మతంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఆ మతంలో కొనసాగుతున్నప్పుడు, ఆ దేవుణ్ణి నమ్మినప్పుడు ఈ వ్యక్తికి కావాల్సిన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరాలి. సమస్యలు ఉండకూడదు, రోగాలు ఉండకూడదు, అప్పులు ఉండకూడదు, ఏ విధమైన బాధ ఉండకూడదు, ఏ విధమైన వ్యాధులు ఉండకూడదు. ఇవేవీ లేకుండా అన్నీ సౌఖ్యంగా, సుఖంగా, చక్కగా జరిగితే నా దేవుడు గొప్పవాడు అనుకుంటూ ఆ దేవుణ్ణి మొక్కుతూ, గనపరుస్తూ, స్తోత్రాలు చెల్లిస్తూ, లేకపోతే ఇంకా చక్కగా మొక్కుతూ ముందు కొనసాగుతారు. ఇవేవి అంటే ఫిజికల్ నీడ్స్ ఏవి కూడా సరిగ్గా దొరకకపోతే వెంటనే అప్పుడు ఏం చేస్తారంటే డిప్రెషన్లోకి వెళ్ళి చాలా ఇబ్బందులు పడి చాలా బాధపడుతూ ఉంటారు. ఆ టైంలో ఏం చేస్తారంటే, పోనీ why we should not try another god, another religion అని వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరన్నా వచ్చి ఏదైనా చెబితే, మా దేవుణ్ణి ఒకసారి నమ్మి చూడండి, నమ్మితే మీకు అన్ని మేలులు జరుగుతాయి, మీకు సుఖాలు వస్తాయి, సంతోషాలు వస్తాయి, మీ అప్పులు తీరుతాయి, మీ సమస్యలు తీరుతాయి అని చెప్పారనుకోండి, వెంటనే ఒక్కసారి మైండ్ టర్న్ అవుతుంది అటువైపు. సో అలాగా ఒకవేళ మైండ్ టర్న్ అయ్యి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడున్న మతాన్ని విడిచిపెట్టి, ఈ దేవుణ్ణి విడిచిపెట్టి వేరే మతంలోకి, వేరే దేవుళ్ళలోకి వెళ్ళిపోతారు. ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇలా వచ్చిన వాళ్ళు నిజంగా ఆస్తికులు ఎలా అవుతారు చెప్పండి, ఒకసారి ఆలోచించండి.
నిజంగా ఆస్తికులు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు అంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదండి. మీరు ఒకసారి ఆలోచించండి, ఏ ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు. అంటే దేవుడు నన్ను సృష్టించాడు, దేవుడు అన్నవాడు ఉన్నాడు అనే ఒకే ఒక నమ్మకం తప్ప దేవుడు నాకు ఫలానాది ఇవ్వాలి, ఫలానాది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, అది ఇవ్వాలని ఆలోచన ఉండనే ఉండకూడదు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఏంటంటే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 19వ వచనంలో ఒక మాట అంటాడు పౌలు. ఏంటంటే, ఈ జీవితకాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుష్యులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము అంటాడు. ఈ జీవితకాలం అంటే మన లైఫ్ స్పాన్ ఎంత అని అంటే, కీర్తన గ్రంథం 90 అధ్యాయంలో మోషే చెప్తాడు ఏంటి అని అంటే 10వ వచనంలో, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును అంటాడు ఆయన. అంటే గట్టిగా అయితే 70 సంవత్సరాలు బ్రతుకుతాం. ఈ 70 సంవత్సరాల జీవితకాలం కోసం క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల అంటే ఆ 70 సంవత్సరాల్లో మనకు కావలసిన తిండి కావచ్చు, బట్టలు కావచ్చు, నివాసం కావచ్చు, లేదా మన అవసరాలు ఏవైతే ఉన్నాయో ఈ లగ్జూరియస్ లైఫ్ కానీ ఇంకేదైతే ఉందో ఈ జీవితంలో ఆ 70 సంవత్సరాలకు కావలసిన ఆ సంతోషాలు, ఈ సంతోషాలన్నీ మనకి ఎవరైతే ఇస్తారో ఆయన్నే నమ్ముతాను, ఆయన యందే నేను నిరీక్షణ పెట్టి ఉంచుతాను అని అనుకున్నాం అనుకోండి. ఒకవేళ దౌర్భాగ్యులంట వాళ్ళందరూ కూడా దౌర్భాగ్యులు, భాగ్యం లేని వాళ్ళు దౌర్భాగ్యులు అని చెప్పని అంటాడు. సో అంటే మనం ఏం చేస్తున్నాం, దేవుణ్ణి ఎలా నమ్ముతున్నాం? ఏదైనా దేవుడు మాకు ఇస్తేనే నమ్ముతాను అనే స్థితికి దిగజారిపోయాం చూడండి. అంటే దేవుడు అన్నవాడు ఉన్నాడు అనే నమ్మకం ఏ విధంగా వస్తుందంటే, ఈ శరీర సంబంధమైన అంటే ఫిజికల్ బాడీకి కావలసినవి ఏవైనా సరే జరిగితే అప్పుడు దేవుణ్ణి నమ్ముతాం. ఇంకా నిజం చెప్పాలి అంటే నాస్తికులు డైరెక్ట్గా దేవుడు లేడు అని చెప్పి అసలు దేవుణ్ణి మొక్కడు, దేవుడి దగ్గరికి రాడు, దేవుడు లేడు అంటాడు అంతే. దేవుడు ఉన్నాడని చెప్పుకొని కావలసిన ఈ ఫిజికల్ నీడ్స్ ఎప్పుడైతే దొరకలేదో, ఫుల్ఫిల్ అవ్వలేదో, సాటిస్ఫై అవ్వలేదో, వెంటనే ఏం చేస్తున్నారు? వెంటనే మార్పు చెందేస్తున్నారు, ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు, వేరే మతంలోకి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఎలా మతం మార్చుకొని వేరే మతంలోకి వెళ్ళిపోయే వాళ్ళు నిజంగా దేవుణ్ణి నమ్మినట్ట, దేవుడు ఉన్నాడని నమ్మినట్ట? ఆలోచించండి ఒకసారి. అంటే మతం ఎవరిష్టం వాళ్ళది, మతం మార్చుకుంటారు, ఏం చేసుకుంటారు వాళ్ళ ఇష్టం వాళ్ళది. కానీ నిజం చెప్పాలి అని అంటే మైండ్ సెట్ ఎలా మారుతుంది, మైండ్ సెట్ ఎలా ఉంది అని అంటే అవసరాలు తీర్చుకోవడం కోసమే దేవుడు అన్నవాడు అనే ఒక ఆలోచనతో ఉన్నారు చూడండి. అంటే ఈ అవసరాలన్నీ కంటికి కనిపించేవే, మీరు ఆలోచించండి ఒకసారి. అవసరాలన్నీ కూడా కంటికి కనిపించేవే.
ఇప్పుడు అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటాడంటే, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు అంటాడు. అంటే చూసి నమ్మడం అంటే ఈ కంటికి కనిపించేవి నమ్మడం. కంటికి కనిపించే ఫిజికల్ నీడ్స్ అన్నీ కూడా కంటికి కనిపించేవే కాదంటారా చెప్పండి? ఈ ఫిజికల్ నీడ్స్ అన్నీ కంటికి కనిపించేవే. అది దీన్ని కంపేర్ చేసుకోండి ఒకసారి. కాబట్టి చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు అంటున్నాడు. అంటే ఏం చేయాలి? చూడకుండా నమ్మాలి, దేవుణ్ణి చూడకుండా నమ్మాలి. అబ్రహాం ఉన్నాడు. అబ్రహాంకు దేవుడు చెప్పాడంట, ఏమని? నువ్వు లేచి నేను చెప్పిన ప్రాంతానికి వెళ్ళిపో, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను, ఆ దేశం అంతా నీకు ఇచ్చేస్తానని చెప్పాడంట. ఇవ్వకుండానే నమ్మాడు. అసలు యాక్చువల్గా ఇవ్వకుండానే నమ్మాడు. అదంతా ఇచ్చిన తర్వాత నమ్మలే దేవుణ్ణి, ఇవ్వకుండానే నమ్మాడు అబ్రహాం. అందుకనే అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన. అంటే నమ్మడం అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటేనండి, దేవుడు ఉన్నాడు అని నమ్మడం. దేవుడు ఏదో ఇవ్వడం, ఏదో చేస్తే మన ఎక్స్పెక్టేషన్స్ అన్నిటినీ ఫుల్ఫిల్ చేస్తే, మనకి లగ్జూరియస్ లైఫ్ ఇస్తే, మనకు అంత ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆస్తి ఇవన్నీ ఇస్తే అప్పుడు దేవుడు ఉన్నాడని నమ్మడం కాదు. మనం ఏ ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు. బైబిల్ అంతా మనం ఒకవేళ చూసినా అందులో మనం తెలుసుకునేది ఏంటి అంటే, దేవుణ్ణి నమ్మని వారే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అక్కడ కయ్యేం దగ్గర నుంచి చూసుకుంటే మోషే కాలంలో కూడా చాలా వరకు కూడా అసలు దేవుణ్ణి నమ్మని వారే. నోవహు కాలంలో కూడా దేవుణ్ణి నమ్మని వారే ఎక్కువగా ఉన్నారు. అందుకనే దేవుడు ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నాడు. ఏమని చెప్పుకుంటున్నాడంటే, నిర్గమకాండంలో మనం ఒకసారి చదివామనుకోండి, మోషే అంటాడు, నేను నీ ప్రజల దగ్గరికి వెళ్ళి నన్ను దేవుడు పంపించాడు అని చెప్పంటే ఆ దేవుడు ఎవరు, ఆ దేవుడి పేరేంటి అని అడిగితే ఏం చెప్పాలి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు దేవుడు అన్న మాట ఏంటంటే, నేను ఉన్నవాడను అని అంటాడు. చూడండి, ఉన్నవాడను, ఉన్నది, ఆస్తి, ఆస్తికుడుగా మీరు ఉండాలి, నేను ఉన్నాను అని మీరు నమ్మాలి. ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇస్తేనే నమ్మడం కాదు, ఇవ్వకుండా నమ్మాలి, అంతే కదా. ఒకసారి మీరు ఆలోచించండి, ఇవ్వకుండా నమ్మడంలో గొప్పతనం ఉంది, కానీ ఆయన అన్నీ ఇస్తా ఉంటా చేస్తూ ఉంటే నువ్వు నమ్మడంలో గొప్పతనం ఏముంది? దేవుడు ఇచ్చాడు నాకు, అది ఇచ్చాడు, సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. పలా దేవుడు నాకు పలానాది ఇచ్చాడు కాబట్టి నేను దేవుడిని నమ్మాను, దేవుడు పలానాది నాకు అనుగ్రహించాడు, నా సమస్యలు తీసాడు, ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి దేవుడిని. అందులో గొప్పతనం ఏముంది? నీ నమ్మకంలో గొప్పతనం ఏముంది? నీ నమ్మకంలో, నా నమ్మకంలో నిజాయితీ అంటే ఏంటంటే, సృష్టికర్త అయిన ఆ దేవుడు నన్ను సృష్టించాడు కనుక ఆ సత్య దేవుణ్ణి నేను నమ్మాను, ఆయన నాకు ఏమీ ఇవ్వక్కర్లేదు, ఏమీ నాకు అవసరం లేదు, ఈ భూమి మీద నేను కష్టపడి నాకు కావలసినవన్నీ ఉన్నాయి కనుక సంపాదించుకుంటాను, ఆ దేవుడు నాకు ఏమీ ఇవ్వద్దు, ఆ ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఆయన నేను నమ్ముతాను, ఆయన ఉన్నాడని నేను నమ్ముతాను, ఆయన ఉన్నాడు అని ఆ నమ్మకంతో నేను బ్రతుకుతాను అని చెప్పగలగాలి. ఆఖరికి దేవుడే, ఈ లోకాన్ని సృష్టించిన దేవుడే ఆయన గురించి ఆయన చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఏమని చెప్పుకున్నాడు? నేను ఉన్నానయ్యా అని చెప్తున్నాడు ఆయన. ఎవరో చెప్పడం కాదు, నేను చెప్పడం, ఆయన ఉన్నాడని నేను చెప్పడమో, లేకపోతే నువ్వు చెప్పడమో, ఇంకెవరో చెప్పడం కాదు, దేవుడే చెప్పుకుంటున్నాడు నేను ఉన్నానురా బాబు అని చెప్పని కదా. ఉన్న ఆయన్ని నువ్వు నేను నమ్మడానికి బట్టలు కావాలి మనకి, లేకపోతే తిండి కావాలి, మన అప్పు తీర్చాలి, మన సమస్యలు తీర్చాలి, మనకు ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మన కష్టాలన్నీ తీర్చేయాలి. ఇవన్నీ తీర్చేస్తేనే దేవుడు మనకి, లేకపోతే దేవుడు లేడు. వెంటనే మతం మారిపోతాం, ఇంకో మతంలోకి వెళ్తాం. ఈ మతంలో ఉండి ఆ దేవుడిని నమ్మినప్పుడు ఆ దేవుడు మనకేమవుతుంది, మళ్ళీ ఇంకో మతంలోకి వెళ్ళిపోతాం. ఇంకో మతంలోకి వెళ్ళి ఆ దేవుడి దగ్గరికి వచ్చి దేవా నువ్వేమైనా ఇస్తావా చేస్తావా, అక్కడే ఒకవేళ వచ్చిందనుకోండి, ఈ దేవుడిని నమ్మబట్టి నాకు చాలా బాగా జరిగింది అని చెప్పి ఇదే నిజమైన దేవుడు అని అంటావు. ముందు నమ్మిన దేవుడు నిజమైన దేవుడు కాదంటావు. మళ్ళీ ఇందులో ఏం లేదనుకో, ఇంక ఇందులో కూడా సుఖం లేదండి, ముందు ఏ మతంలో ఉన్నామో ఆ మతంలోనే కలిసిపోతాం, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం. ఇలా ఇన్ని రకాలుగా మతాలు మార్చి నువ్వు లేకపోతే ఒకవేళ ఎవరైనా కానీ ఇలాంటి వాళ్ళందరూ నిజంగా దేవుణ్ణి నమ్ముతున్నారా చెప్పండి? అందుకని ఆస్తికత్వంలో నాస్తికత్వం, దేవుని నమ్ముతున్నాము అని ఒక భ్రమ. నిజం చెప్పాలంటే పెద్ద డెల్యూజన్లో ఉన్నారు, భ్రమలో బ్రతుకుతున్నారంతే. నమ్మడం అంటే ఏంటండి? ఉన్నాడు అని తెలుసుకోవడం. దేవుడు అన్నవాడు ఉన్నాడు అని తెలుసుకోవడమే నమ్మడం. నీ నమ్మకం ఎలా ఉంది? దేవుడు నీకు బట్టలు ఇచ్చాడనో, లేకపోతే డబ్బులు ఇచ్చాడనో, లేకపోతే నీ అప్పు తీర్చాడనో, నీకు ఆరోగ్యం ఇచ్చాడనో, లేకపోతే నీకు ఉద్యోగం ఇచ్చాడనో, లేకపోతే నీకు ఫేమ్ ఇచ్చాడనో, లేకపోతే నీకు భార్య కావాలంటే భార్య ఇచ్చాడనో, పిల్లలు లేరు అంటే పిల్లలు ఇచ్చాడనో, లేకపోతే ఉద్యోగం లేదు అంటే ఉద్యోగం ఇచ్చాడనో, ఇలా నమ్మి నువ్వు దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటావా? ఏది ఇవ్వకపోయినా, ఏది లేకపోయినా, ఆల్మోస్ట్ నువ్వు ప్లాట్ఫామ్ మీద ఉన్నా సరే దేవుడు ఉన్నాడు అని చెప్పాలి నువ్వు. అది దేవుడు ఉన్నాడని నువ్వు ఒప్పుకోవడం, అది నమ్మడం, అది నిజమైన నమ్మకం. అబ్రహాము కానీ, ఇస్సాకు కానీ, యాకోబు కానీ అలాగే నమ్మారు. ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడన్నారు, లేనప్పుడు కూడా దేవుడు ఉన్నాడన్నారు. యోబు కూడా యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నాను అన్నాడు. కాబట్టి ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడు అన్నాడు, లేనప్పుడు కూడా దేవుడు ఉన్నాడు అన్నాడు ఆయన. సో ఇలా ఉండాలి దేవుని నమ్మడం అంటే అది. కానీ అలా కాకుండా దేవుడే వచ్చి నేను ఉన్నాను రా బాబు అని చెప్పుకున్నా, చూసే నేను నమ్ముతాను, నువ్వు నాకు ఏదన్నా చేస్తేనే నేను నమ్ముతాను అని మతం మార్చుకుని నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నాడు ఏంటి నాకు అర్థం కావట్లేదు.
ఒకవేళ మతం మార్చుకున్నా ఇకనైనా సరే ఏం మించిపోయింది ఏమీ లేదు. ఇకనైనా ఏం మించిపోయింది లేదు. ఇకనైనా నిజాయితీగా మనసును మోసం చేసుకోకుండా, ఎవడనూ తన్ను తాను మోసం చేసుకో, ఎవడనూ మోసపోవద్దు ఎవడి దగ్గర. అదేవిధంగా ఎవడనో తన్ను తాను మోసపరుచుకోకూడదు అంటాడు. ఎవడైనా నిన్ను మోసం చేస్తే అది ఇంకా చెప్పుకోవడానికి బాగుంటుంది. నిన్ను నువ్వే మోసం చేసుకుంటే, నిన్ను నువ్వు మోసం చేసుకోవడం అంటే అర్థం ఏంటంటే, దేవుణ్ణి నమ్ముతున్నాను అని చెప్పి మోసం చేసేసుకుంటున్నావు. నాస్తికత్వంలో నువ్వు ఉంటున్నావు. ఎలా అంటే చూసే నమ్ముతాను అంటే ఎలా? నా పలానా దేవుడి నా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఫుల్ఫిల్ చేస్తే ఆయనే దేవుడు, అప్పుడే నమ్ముతావు. ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఫుల్ఫిల్ చేయకపోతే ఆయన దేవుడు కాదు, వదిలేస్తావు, ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళిపోతావు, ఇంకో మతంలోకి వెళ్ళిపోతావు. ఇదేంటిది? ఇది నిజమా? ఇది న్యాయమా? ఇది నిజంగా నువ్వు దేవుడిని నమ్మినట్ట? అందుకనే ఆస్తికత్వంలో నాస్తికత్వం అంటున్నాను. అంటే దేవుడు ఉన్నాడు అని నమ్ముతావు, సువార్త ప్రకటిస్తావు, ఇన్ని చేస్తావు, చర్చిలకు వెళ్ళిపోతావు, ప్రార్థనలు చేస్తావు, ఉపవాసాలు ఉంటావు, మహాభక్తుడు మహాభక్తురాలుగా ఉంటావు. ఇన్ని చేసినా కానీ అక్కడ కూడా ఉపవాసం ఉండి కూడా ఏదో బెగ్గింగ్ దేవుడి దగ్గర నుంచి, దేవుడా నా సమస్య పలానాది ఉంది, నాకు తీవా తీర్చవా అని అడుగుతావు అక్కడ కూడా. ఇంకేముంది ఇంకా? వద్దు, ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, దేవుడా నీకు వందనాలని చెప్పని. ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ప్రార్థన చేయి. అసలు ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా దేవుణ్ణి నమ్ము, దేవుడి సన్నిధికి వెళ్ళు. ఇలా అంటే అనిపిస్తుంది, దేవుడు ఏమి ఇవ్వకపోతే ఆయన దేవుడు ఎలా అవుతాడేంటి అంటారు కొంతమంది. ఎందుకు ఏం ఇవ్వకపోయినా దేవుడు కాడా? దేవుడు దేవుడు కాకుండా పోతాడా? నీకు ఇస్తేనే దేవుడు అవుతాడా? ఎక్స్పెక్టేషన్స్తో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, ఎక్స్పెక్టేషన్స్తో దేవుణ్ణి నమ్మానని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఉన్న వాళ్ళు ఆస్తికులుగా ఉన్న నాస్తికులు వీళ్ళందరూ కూడా ఒక మాటలో చెప్పాలంటే.